జిల్లా యంత్రాంగం అయితే సన్నద్ధం చేశారు. కలెక్టర్ షణ్మోహన్ పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించి క్షేత్రస్థాయిలో తుఫాను ఎదుర్కొనేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఆర్డీఓ మల్లిబాబు నిన్న ఉప్పాడ కొత్తపల్లి మండలంలోను, తాళ్లరేవు మండలంలోను, కాకినాడ గ్రామీణం నగరానికి రెండు వైపులా ఉండే ఈ రెండు మండలాల్లో ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో దర్యాప్తు మొత్తం అధికారులతో సమీక్ష నిర్వహించారు. తుఫాను ఎదుర్కొనేందుకు తీసుకోవాల్సిన చర్యలన్నింటినీ కూడా అధికారులతో చర్చించారు. స్థానిక మత్స్యకార గ్రామాల్లో మత్స్యకారులందరూ కూడా పునరావాస కేంద్రాలకు రావాలి. తుఫాను ప్రారంభమైన తర్వాత సహాయ చర్యలు చేయడం కష్టంగా ఉంటుంది, అధికంగా ఉంటుంది కాబట్టి రావాలని విజ్ఞప్తి చేశారు. ఉప్పాడలో మత్స్యకారులు పెద్ద సంఖ్యలో గ్రామాల మొత్తం 8 గ్రామాల్లో ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా రావాలని చెప్పారు. దీంతో ఇక్కడ హై అలర్ట్ అయితే ప్రకటించారు. మంత్రి నారాయణ కాకినాడ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా వ్యవహరిస్తున్నారు. ఆయన మరి కాసేపట్లో కాకినాడ కలెక్టరేట్లతో ప్రత్యేక అధికారి కృష్ణతేజ, కలెక్టర్ షణ్మోహన్తో కలిసి సమీక్ష ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో తుఫాను ఎదుర్కొనేందుకు తీసుకోవాల్సిన చర్యలు, ప్రజల ఆస్తి ప్రాణ నష్టం కాపాడేందుకు చేపట్టాల్సిన మొత్తం అన్ని కార్యక్రమాలను కూడా ఈ సమావేశంలో మంత్రి నారాయణ అధికారులతో చర్చించనున్నారు. ప్రధానంగా 260 పైగా పునరావాస కేంద్రాలను కాకినాడ జిల్లాలో గుర్తించారు. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు అన్నీ కూడా సిద్ధం చేశారు. కాకినాడ నగరానికి సహజ రక్షణ కవచంగా హోప్ ఐలాండ్ ఉండటంతో నగరం మీద తుఫాను ప్రభావం, గాలులు కూడా కాస్త తక్కువగా ఉండే అవకాశం ఉంది. కుడివైపున ఉప్పాడ కొత్తపల్లి మండలంతో పాటు ఎడమవైపున తాళ్లరేవు మండలం, ఈ రెండు మండలాలకు కూడా తుఫాను ఏ వైపు కొడుతుందనేది ఇప్పుడు కొంత ఉత్కంఠ రేపుతోంది. అలాగే ఎగువన ఉన్న యానాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈ తీరం వైపు కూడా పూర్తి స్థాయిలో హై అలర్ట్ అయితే ప్రకటించారు. అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ప్రజలందరినీ కూడా ఇప్పటికే పలు దఫాలుగా అధికార యంత్రాంగం విజ్ఞప్తి చేసింది. విపత్తుల నిర్వహణ శాఖ కూడా కాకినాడ జిల్లా యంత్రాంగాన్ని మొత్తం పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసింది. మరోవైపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైపు కూడా మొంథా తుఫాను తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉండడంతో కలెక్టర్ మహేష్ కుమార్ నిన్నంతా జిల్లా వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. 96లో కోనసీమ జిల్లాకు సూపర్ సైక్లోను ప్రభావం చూపింది. కోనసీమ చరిత్రతో పాటు ఉమ్మడి రాష్ట్రంలోనే అతిపెద్ద తుఫానుగా కూడా అది నిలిచిపోయింది. 1000 మంది పైగా చనిపోయిన ఆనాటి ఇబ్బందికరమైన పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని పూర్తి స్థాయిలో కోనసీమ యంత్రాంగం అప్రమత్తమైంది. ఇక్కడ నుంచి అన్ని విభాగాలు కూడా సహాయ చర్యల్లో పాల్గొనేందుకు కలెక్టర్ మహేష్ కుమార్ పూర్తి స్థాయిలో సన్నద్ధ చేశారు. అట్లాగే ప్రత్యేక అధికారిగా విజయరామరాజు వచ్చారు, సీనియర్ ఐఏఎస్ అధికారి. ఆయన సమక్షంలో కలెక్టరేట్ అమలాపురంలో సమీక్ష నిర్వహిస్తున్నారు. క్షేత్రస్థాయిలో తీసుకోవాల్సిన చర్యలన్నింటినీ కూడా అధికారులతో చర్చించనున్నారు. కోనసీమ జిల్లాకు 90 కిలోమీటర్ల తీరరేఖ ఉంది. అంతర్వేది నుంచి భైరవపాలెం వరకు కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు చాలా హై అలర్ట్ ప్రకటించారు. ప్రధానంగా కాట్రేనికోన మండలం వైపు ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉందని తుఫాను అధికారులు గుర్తించారు. ప్రధానంగా కోనసీమలో విద్యుత్ స్తంభాలు నేలకొరిగే అవకాశం ఉండటం, కొబ్బరి చెట్లు కూడా కూలిపోయే అవకాశం ఉండటంతో బలమైన గాలుల దృష్ట్యా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తుఫాను సమయంలో బయటకు రావద్దని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యంత్రాంగం విజ్ఞప్తి చేస్తోంది. విద్యుత్ అంతరాయం ఏర్పడే అవకాశం ఉండటం వల్ల వివిధ ప్రజలందరూ కూడా తాగునీటిని సురక్షితంగా ఉంచుకోవాలి, తాగునీటిని నిల్వ చేసుకోవాలి, అలాగే నిత్యావసర సరుకులు కూడా అందుబాటులో ఉంచుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక్కడ కూడా సుమారు 6,000 గుడిసెలు ఉన్నట్టు జిల్లాలో గుర్తించారు. వారందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిరావాలి. సుమారు 600 వరకు కూడా ఇక్కడ పునరావాస కేంద్రాలు గుర్తించి అధికారులు చర్యలు చేపట్టారు.